నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం శాంతి పర్వము నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, లెక్కలేనన్ని యాగాలు చేసిన వాడు? దానికి జవాబు బృహద్రథుడు. మరొక ప్రశ్న, బృహద్రథుడు ఏ దేశపు రాజు? దానికి జవాబు వంగదేశపు రాజు. మరొక ప్రశ్న, శిబి చక్రవర్తి దేనికి ప్రసిద్ధుడు? దానికి జవాబు మహాత్యాగశాలి. మరొక ప్రశ్న, శిబిని పరీక్షించడానికి అగ్నిహోత్రుడు ఏ రూపమెత్తాడు? దానికి జవాబు పావురము. మరొక ప్రశ్న, శిబిని పరీక్షించడానికి ఇంద్రుడు ఏ రూపం దాల్చాడు? దానికి జవాబు డేగ. మరొక ప్రశ్న, పావురమును రక్షించుటకు శిబి చక్రవర్తి డేగకు ఏమిచ్చెను? దానికి జవాబు తన శరీరమును కండ కండాలుగా నరికేసి ఆ పావురము బరువుకు సరిపోక తానే త్రాసులో కూర్చొని ఆ పావురము బరువుకు సరిపడా మాంసమును డేగకు అందించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.